అరే రారా మిషన్ దేరా, అరే చికెన్ దేరా.
హలో మా నమస్తే. మా ఇంటి దగ్గర నుంచి ఇక్కడికి ఇరవై కిలోమీటర్లు ఉంది. మేము ఇక్కడ వరకు వచ్చే వరకు ఎండకు బయట ఒక్కరు కూడా కనబడతలేరు. మా చలికాలం వర్షాకాలం ఎక్కడ చూసినా పచ్చగా చెట్లే ఉండేది. ఇప్పుడు చెట్లు మొత్తం ఎండిపోయి ఎడారన్నట్టే ఉన్నది. మా బావ అయితే జర బయలర్ కోడి లెక్కనే ఉంటాడు కానీ ఎండకు బాగానే తట్టుకుంటాడు. మా ఇంకా కొద్దిసేపు నేను ఇట్లనే ఉండాలి కానీ మెడలు ఇడుచుకొని పడతా. ఇగో లాస్ట్ కు గిసుంటి సర్కారు చెట్టు ఉన్నా కూడా దానికి ఎందుకు ఉరకబుద్ధి అవుతుంది. మా ఇదంతా పక్కకు పెడితే ఇక్కడికి చేపలకు వచ్చాడు మూడో రోజు. ఇక పిండి గిండి అంతా ఇంటికన్నా కలుపుకొచ్చుకున్నాం.
మంచిలాగా వస్తుంది.
మా ఇక యుద్ధం షురూ చేద్దాం. మీరు కూడా చేపలు గట్టిగా పడాలని మొక్కుర్రి. మీకోసం కూడా ఒకటి కొత్తగా ప్లాన్ చేస్తున్నా. గదేంటిదో కూడా మీకు ఈ రెండు రోజులలో చెప్తా. మాకు ఈ రోజు చేపలు పట్టుడు కొద్దిగా డిఫరెంట్ గా ట్రై చేద్దామని వచ్చినాం. గది ఎట్లనో మా బావ చెప్తాడు ఇనుర్రి.
ఈరోజు కొత్త ప్రయోగం ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తాం అనేది అసలు దానికి అసలు ఏం కడతాయి అని ఒకసారి మనకి ఏం కావాలి ఏందని.
కొత్త ప్రయోగాలు. ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు ఈ వైరు ఉందనుకో, ఈ కర్ర ఒకటి సింగిల్ కర్ర, ఇది దాని తగ్గట్టు బొక్కలు చిన్నగా పెట్టుకోవచ్చు, పెద్దగా పెట్టుకోవచ్చు.
ఒకటి కర్ర, సింగిల్ కర్ర,
కానీ మనం అయితే ఒక బారెడ్ పెట్టాం. పెట్టుకొని ఈ వైర్ని మనకు ఎంత దూరం డిస్టెన్స్ కావాలో అంత అంత వైర్ని డిస్టెన్స్ తీసుకుంటాం.
లాంగ్
లాగ్ ఎంత దూరంలో మెసులుతానో అంత దూరం. దీనికి మూడు వందల గాలం కడతాం ఈ వైర్కే.
ఒక వైర్కు
ఆ లోతు ఎంత ఉందో దాని తగ్గట్టు బెండ్ అడ్జస్ట్మెంట్ కోసం బెండ్ కడతాం.
అది ఓకే.
తీసుకొని ఇది ఇక్కడ ఈ వెనక వాటిలో దీనికి కట్టుకుంటాం. ఫ్రీగా తీసి చేసుకుంటాం దూరంగా.
దూరంగానే
ఎప్పుడైతే మిటికలు ఇస్తుందో దెబ్బ కొట్టుకోవడమే.
దెబ్బ కొట్టుకున్నాడే. ఓహో, ఓన్లీ ఇప్పుడు లాంగ్ వేయడానికేగా ఇది ఇప్పుడు.
ఇప్పుడు స్పిన్నింగ్ మిషన్ అయిందనుకో కాస్ట్ ఎక్కువ.
అవును,
అందరు స్పిన్నింగ్ మిషన్ తోటి పట్టాలంటే పట్టలేరుగా.
పట్టలేరు. అవును,
లో బడ్జెట్ తోటి లో సినిమా.
సూపర్.
మామకి ఇక్కడికి పిండి కోసం ఎర్రజీవలు వస్తాయి, సొక్క కుడతానాయి. ఇక ఈ రాకముందుకే కొద్దిగా ముందుకు తౌడు చల్లుతున్నాం. ఇక దగ్గరకు రావు, అక్కడనే తౌడు బుక్కుకుంటుంటాయి. మామ అసలు మీరంతా చేపలు పడతలేవు పడతలేవు అంటే ఎట్లా పడతాయి మా? మీరు ఎక్కడికైతే రవ్వు చేపలు పడడానికి పోతుర్రో ఒక పది పదిహేను నిమిషాలు నిలబడి చూడుర్రి. కొద్దిగా మెసిలినట్టు అనిపిస్తే చాలు సంచిలున్న తౌడు తీసి గిన్నెలు నీళ్లు కలిపి రవ్వలడ్డు లెక్క చేసి మూడు నాలుగు ముద్దలు మెసిలిన కడేరి. మామ నువ్వు తౌడు చల్లంగానే ఎమ్మటే ఏం పడవు చేపలు. నువ్వు అర్ధగంట టైం పెట్టుకో, ఆ లోపు తౌడు చల్లిన దగ్గర అన్ని వచ్చి చేరతాయి. ఇక గాలం వేసుడే లేటు, వేసుడు తీసుడే.
చెప్పాలి చెప్పాలే చెప్పాలే చెప్పాల పులుసు. చిన్న చీమలు మోపోయినాయి, ఎర్ర చీమలు చెట్ల మీద పడ్డాయి. అట్లే జనాలకు చెప్పాలి, ఇట్లా కాదు మీరు వేసేది.
ప్రాక్టీస్ ఇట్లా కాదు చేసేది, వేరే రీతిలో చేయాలి.
వాళ్ళకి చెప్తున్నాను ఇట్లా ఇసిరేది, ఇట్లా
ఇట్లా ఇట్లా ఇస్తే ఇట్లాంటి చెట్లు
చెట్లలో పడుతుంది. ఇప్పుడు ఇట్లా ఇసిరేసేది, అది పడ్డాక కరెక్ట్ అన్నట్లు లెక్క. రైట్, వెనకే తాకిన లైట్ కానీ అంతే. అగో అగో బాయ్
అంటుంది ఇక పొద్దున్న దాకా
అంటాను.
పడ్డది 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 కానీ ఇది విరిగింది కానీ చూపి విరిగింది కానీ ఓ ఓ
పడ్డదా? పడదు పడదు పడదు. ఉంది కానీ
ఉన్నది కానీ దానికి మా దెబ్బ తాకినట్టు
అమ్మ దానికి దెబ్బ తాకింది అసలు, ఉంచుకోలే,
కాలే. ఓ ఊసిపోయింది పోయింది.
పోయింది.
నువ్వు విరిగిందిరా.
సూర్యుడు ఏందే దేని తగిలింది?
దేని తాకింది?
పట్టం అన్నది ఇప్పుడు దేనికో తాకింది వెనకకు. ఓ మధ్యలో గిరిగింది అసలే. సూవా
అప్పుడే అది
సూ ఇరుగుడు ఏంది? సింగల్ సింగ్ ఇరగదుగా బాయ్ అసలు. గిది ఇరిగింది గింత రాకర్రా.
దుడ్డు కర్ర ఏమన్నా ఉన్నాయారా ఇంకా
దీన్ని కట్టరా ఏమైంది?
దీనికి?
దానికి వర్కౌట్ కదా.
మా
దెబ్బ పడలే దానికి,
మంచిది అన్న.
మంచిగా ఉంది, రెండు కిలోలు.
తక్కువే తెలియదు.
పడలేదనుకున్నాను నేను ఇంకా. ఏహే పోయింది కాబట్టి మూడా
ఏ పెద్దగా ఉంటుంది.
మూడు ఉంటుందానే
అరే ఒక కర్ర ఎట్టైనా పంచాలరా
ఇప్పుడు అందరం దీన్ని కట్టుపోయా.
దీనికనే కర్త కానీ
మంచిది అన్న.
భలే పని అయింది అసలు. కట్టామా మళ్ళా? ఇందాక రెండు మూరలు పోయి ఇప్పుడు మూరేడు అయింది కర్ర. బరాబర్. ఇట్లా అల్లలు రాకుండా ఉంటే మంచిగా ఉంటుంది. సూపర్ ఉంది. ఇప్పుడు బెండు మిట్కరిచ్చేది కూడా మంచిగా పడుతుంది. ఇక రారి
పద పద.
ఉండదా? చిన్న చిన్న చిన్న
అమ్మ ముట్టు తగ్గింది
ముట్టుకు కట్టిందానే? ఉందా పోయిందా?
పోయింది. ఉంది ఉంది కానీ ముట్టు తగ్గింది.
ఉంది ఉంది బాయా.
ఓ
పోయిందా? మొట్టుంది ఆడా.
ఓ
ఓ కదెట దిగింది.
తెగింది. ప్రాబ్లం మనదా దాందా?
మనదే.
దాని తప్పలేదు.
దాని తప్పింది.
నేను పోయి దిగిందా?
విరిగి
మంచి
వైర్ చేంజ్.
మా ఫస్ట్ పెట్టిన వైరు జర సన్నగుండి చేప పడంగానే తెగుతుంది. ఇప్పుడు గట్ల పోకుండా జర దొడ్డు వైరు కడుతుండు. ఇగో ఈ చెట్టు తలిగే ఇప్పుడు రెండు చేపలు పోయినాయి.
ఈ మండ కాబట్టి పోయింది ఇప్పుడు చేప.
ఇక్కడికి ఇప్పుడు కంపలే కూడా సాఫ్ చేసిండు.
మళ్ళీ కొత్త సెటప్తో వచ్చిండు అనమాట ఇప్పుడు.
తప్పలేదు మరి.
కొత్త సెటప్
ఇరుగుడు కాదురా, తెగింది. పాప ముట్టు చుట్టుకుంది,
తెగిపోయింది.
తెగిపోయింది.
అది లోతు ఎక్కువ పెట్టినా ఇందాక. చిన్న లైన్ చేస్తాను, తినేదానికి కడుపు నిండా మంచిగా. అమ్మా ఇంత స్మూత్గా డీల్ చేయొద్దు. ఓ లైన్ మీద ఉంది ఇప్పుడు. పల్లె ఏంది? మేమేమి చేసాము పాపం, మేమేమి చేసాము ఘోరం. ఇలా రైట్.
పడ్డదా?
ఏమో పడదా
పడ్డది. ఏ అబ్బా, గుర్త
దాన్ని లేబట్టితే అవతల. ఇంత మంట మీద ఉన్నప్పుడు ఇది వాడడం అంత అవసరం?
పాపం అది మంటను చల్లార్ద్దామని దాని జన్మను త్యాగం చేస్తే కుదుట అర్రదాన్ని. అయ్యో పాపం ఎంత చేతితో పోతట్టున్నారు.
ఎట్లా దీన్ని గుచ్చుకుంటూ గుచ్చుకో మూడుకుంటుంది.
పెట్టినా
మరి ఎవరు తింటే దీన్ని తిడతారు ఇప్పుడు ఇంటికాడ ఇచ్చినా కూడా. ఇది ఇచ్చిన వాళ్ళు ఏదో మంచిది.
కాదురా, ఎండ పెడితే అమృతం.
బుర్క ఎండ పెడితే నేను తీసుకున్నాను.
ఇది ఒక్కదాన్ని ఏడ ఎండ పెడతామా ఇప్పుడు?
అది ఇంట్లో కూడా ఇంటికా
ఏ వాళ్ళకని ఇచ్చినా కూడా తిడతారు.
గురికేనా గురికేనా ఇచ్చిందంట.
బురికేనా ఇచ్చింది? ఇచ్చింది ఏదో మంచిది రాదు, రవ్వ పెద్దది, అదో మాట.
ఎన్ని మాటలు పడడం ఇట్లా
బెండ్ చేంజ్
తేడా
ఇప్పుడు పడాలి బెండు మంచిది తెచ్చినందుకు. రావమ్మ మహాలక్ష్మి. ఏ
ఉంది.
ఉంది ఉంది ఉంది,
ఉందా? ఇతరా వీడియో?
తిత్తాను తిత్తాను.
అదే ఆగా
చిన్న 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 చిన్న.
ఆగా
ఓ ఓ అయ్యా, ఆగుతలేదు అసలే.
ఇక అది తీయనా చిక్కం?
పుచ్చుకుందానే
కోసుకుంటా అసలు.
వైరు కోసుకుంటుంది. అమ్మ అది కొద్దిగా కూడా ఆగుతలేదు.
జాగ్రత్తరా.
ఓ నాయ,
ఏంటి ఇది తీయొస్తుందా పైనుంచి
ఇట్లా పట్టుకోలేడు, చికెన్ అందుకోలేడు మామయ్య.
చిక్కం
నీ
అది రావే రావే దండం పెడతా.
మమ్మీ అందుకో అందుకో. ఓ ఓ ఓ బయటికే
అయితే ఓకే ఓకే.
పట్టిండు పట్టిండు కానీ కుచ్చుకుందానే.
ఏ దానికా బ్రహ్మాండం కూర్చుంది.
ఏమో మన గాచారం బాగాలేకపోతే
అమ్మా ఇటు తిప్పలు పడి అటు తిప్పలు పడి సాధించిన దాన్ని.
మంచిగా ఉన్నట్టు తెలుసు.
One and half.
ఏ నువ్వు అనాలి
అమ్మా సాధించావు.
నీ తల్లి చికెన్ తెచ్చినట్టు చూడు.
చికెన్ తెచ్చిన కరెక్టే. ఆగు,
అసలు ఒకటి ప- పడ్డదానికి తెలియదు బాబాయ్.
ఎంత అవుతుంది
అసలు పడ్ పడ్- పడిందా పోయి రుత్తిన లూజే ఉంటుంది ఇక.
అది అది నీకెళ్ళి వస్తుంది. అది
అది అది దానికి ఆపోజిట్ డైరెక్షను
అర్థం కావట్లే.
నీ అట్టంట్లే దెబ్బ పెట్టినప్పుడు ఏమైందంటే పోయి నీకెళ్ళి వస్తుంది కదా.
ఆపోజిట్ అయిపో వేసిన
వేసినావా? ఇల్లు వేసినావా? బయట వేసినావా?
బంగారం బయట
<laughs>
ఓ ఓ ఓ ఓ నువ్వు మిసిలిస్తాను అనుకుంటాను నేను.
ఎక్కడ మిస్ నేను నీ కాలు కొట్టుకుంటాను బుడుతున్నది. అడ్డన్నారా అడ్డన్నారా అడ్డ కొట్టురా
పడ్డది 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 పడ్డది.
పడదా
పెద్ద మామయ్య తీసుకొస్తావా?
అద్దమ్మని పో, అద్దమ్మని అద్దమ్మని తెర తోర కాంతి తొందర తేరా.
అరే కాంతనే కాంతి, అది చికెన్ తీసుకురారా, అది పట్టేది.
పో. ఓ నాయన,
ఆ చికెన్ తీసుకుపోరా.
చిన్న చిన్న చిన్న
కానీ మరి దాన్ని మంచి సెట్ చేయి. నేను మడత పెట్టా.
దేవుడు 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 దేవుడు, ఏ మాత్రం అవతలేదు ఎవరు. చిన్న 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 బయట సెలవు చేసినా
అబ్బా
అమ్మా.
వచ్చింది.
సింగిల్ ఒంటరి పోరాటం.
సరే రై, ఇది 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 ఈ సంచలనం పట్ల తర్వాత లేద్దాం. కానీ ఇప్పుడు అసలు లేకపోతే ఒక పని చేస్తావా? ఈసి ఎలా అలా ఏం లేదా?
వీళ్ళు ఏ ఒక దారం పిండి ఒకటి ఉంది.
తీసినావానే? ఊసిందా అది?
ఉయ్యలు ఉయ్యలే ఈరోజు మంచిగా కూర్చుంది.
ఏది?
ఓ
మళ్ళీ కట్ట కొట్టుకున్నా.
ఒరే ఏళ్ళ నుంచి వచ్చింది ఇది.
కలగపోయింది. వచ్చిందా?
వచ్చింది.
Very good. అమ్మ ఏ మాత్రం అవతలేంది అది.
మూడేనా వస్తావా? ఉంటా కొంచెం ఉన్నది.
వచ్చింది వచ్చింది. టూ
ఏమోలే నీ తల్లి ఇంత కష్టపడి నాటు కొట్టుడు కొడుతున్నావా అని తన తన పొయ్యిల కట్టి అందుకుని
బయటితే
ఎవడన్నా బడితే అందుకొని కొడతా అర్ర చేపలను. ఎవ్వ కొట్టుడుకున్నావా?
బడెప్పుడు పడే దెబ్బ మాత్రం. దాని నూకలు ఒడిచినాయి, కథం లట్ట లట్ట కొట్టింది బెండిని. పడదా
అరే రారా మిషన్ దేరా, అరే చికెన్ దేరా కాంతి,
మామయ్య? Chicken chicken chicken
chicken they బాబాయ్, అర్జెంట్ బాబాయ్,
fast fast fast. ఓ ఇది లూజ్ చేసుకో వైర్కు మరి.
తొందర అర్జెంట్.
తను ఇదే
అప్పుడే సిక్కాన్ని మంచి పిచ్చి
ఓ తీసినావు మరి?
తీసా తీసిన
ఓ అది సైడ్ పట్టను. ఓ నీ అమ్మ
కాలు పెట్ట
మా అమ్మ అమ్మ జర్ జస్ట్ మిస్. రైట్. అమ్మా అమ్మా
పవర్ ప్లేలో లాస్ట్ పవర్ ప్లేలోకి వచ్చిండు. నీ లాస్ట్ ఫైనల్ ఓవర్లోకి వచ్చి విన్ అయ్యిండు.
పోతా అనుకున్నా, అది ఎట్లా?
తయ్యని ఆడుతుంది అసలే.
ఊరే బాయ్ కాదురా, గింతున్నాక తయ్యాడక ఏం ఆడుతుందిరా, మేము ఆట ఆడుతుంది.
బా నీ చీకటి పడుతుంది, మాకు కూడా ఇది, మేము కూడా వస్తాను బా.
ఓకే లైట్ కూడా డిమ్ అవుతుంది పరి. ఈ తలి పూల కట్టుకొని పోయి పడింది.
చల్ చల్ చల్. ఓ వచ్చినావా?
అబ్బా
వేరే లెవెల్
హాయ్
అక్కనే తీద్దాం, ఇటు తీద్దాం.
ఆడికి.
ఇగో ఆడ తీద్దామంటే ఈ పట్టుకబా ఇగో ఇట
ఇదే
అమ్మా
జరసేపు ఆడు ఉన్నది, ఇంకొక ఒక్కొక్కటి రెండు పడదు ఆడ ఒకటే
ఏడా కాదురా, లైట్ డిమ్ అయితే అంటే మనం పట్టి కూడా వేస్ట్ కదా.
లాస్ట్ మూమెంట్లో సక్సెస్ఫుల్ రేటింగ్.
ఇవి పట్టుకొని రా ఒకటేసారి అన్ని ఆడ కింద పోదాం.
రై ఇవన్నీ ప్యాక్ చేయరా ఫస్ట్ కాంతి. ఇగో
చల్ ఓవర్ ఓవర్ టైం అయిపోయింది. సూర్యుడు కూడా పోయిండు.
ఇగో ఇగో
పెట్టరా
చల్ పెద్దగానే ఉందిగా బాయా.
ఏ దిట్టగుంది అప్పటికే, నాకు అప్పటికే ఉంటుందా పోతుందా అని భయం అవుతూనే ఉంది అప్పటికే.
అది ఎట్లుంది ఇది?
అన్నో కంప ఏడ తడుతుందో ఇడిపోతుందో అని ఇప్పటికే ఫస్ట్ స్టార్టింగ్లో రెండు బ్యా
పానం దస్తమంటుంది.
అమ్మని తోటి కార్మికులు పుట్టు పుట్టు పడతాయి.
పడ్డాయి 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 పడ్డట్టే పోతానే తోచి చూడడం పడతాడు. కూర్చున్నట్టుంది.
ఏ పూసుడా చూడు బందోబస్తుగా ఈ ఈ పెదవికి గుచ్చుకుంది
ఇది ఏమే?
ఇంకొంది బ్రహ్మాండంగా.
అవును బా పోలేదు అందుకనే.
అమ్మా
టూ అండ్ హాఫ్ త్రీ ఉంటుంది.
త్రీ ఉంటుందా?
Two and half two and half అయితే గ్యారంటీ. ఇంకా హాఫ్ అన్ అవర్ హాఫ్ అంటే అది చెప్పుకోలేము అన్నట్టు. ఓ పది రూ పది పైసలు అటో ఇటో.
ఇంత
ఇంకో ఇంకోటి సంచి లేచింది,
సంచలేసింది.
ఇది సంచి లేచింది.
ఇంకోటి మావయ్య కాడ ఉంది. ఏంది ఇది ఎంత ఉంటుంది ఒకసారి లేపి చూపి. ఇది కూడా
అది టూ ఈజీగా ఉంటుంది. అబ్బా నీళ్ళగా
కొడతాను ఒకసారి. టూ ఉంటుందా?
ఈజీగా కళ్ళు మూసుకొని. మళ్ళా
ఓకే.
ఇది ఫస్ట్ స్టార్టింగ్ది దెబ్బ మరి.
ఏది ఊరికి ఇళ్ళనే ఉంది అది కూడా. మూడు మూడు దుక్కలు ఉన్నాయి.
కానీ నా పక్క
ఇగో
అవును సూపర్ పడ్డాయి.
అబ్బా
ఫోటో దిగాలంటాను దాన్ని.
తల్లి చూడు, ఇగో ఫస్ట్ బుడ్డదాన్ని పంపించింది.
ఫస్ట్ బుడ్డదన్న
ఇదేం చేసింది ఇదేం చేసిందంటే దీన్ని పంపించింది.
ఫస్ట్
ఇదేం చేసిందంటే దీన్ని పంపించింది. ఇదే ఇంకోటి పెద్దది ఉన్నాలే, అది ఎత్తే పడునేమో కానీ మనం ఇల్లు వచ్చినాం కాబట్టి దీన్ని వెళ్ళింది. అది
దీని తోలింది. దాని సంగతి రేపు సింగంతో పడదాం.
రేపు సింగితోటి చేద్దాం దాని సంగతి.
మా మూరెడు పొయ్యిల కట్టి అందుకొని మా బావ ఓడి సంపూర్ చంపిండు చేపల్ని. మొత్తం మూడైతే పడ్డాయి, రెండు తప్పించుకొని పోయినాయి. మా మామ కూడా మా పక్కనే పడుతుండు. మా టైం కూడా ఇప్పటికే మస్తు లేట్ అయిపోయింది. ఇక మన వీడియో మీకు నచ్చింది అనుకుంటానా. ఇంకో జబర్దస్త్ వీడియోతో మీ ముందుకు వస్తా. మా మన వీడియో మీకు నచ్చినట్టయితే like, comment, share and subscribe. Thank you.